హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. బంగారం బ్యాంకులో పెట్టి రుణం తీసుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా పిడుగులాంటి వార్త అని చెప్పుకోవచ్చండి. ఎవరైతే గోల్డ్ లోన్ తీసుకుని బంగారం బ్యాంకులో పెట్టుకుని డబ్బులు తెచ్చుకుంటున్నారో వారందరికీ కూడా ఇది చాలా బ్యాడ్ న్యూస్ అండి. చాలా పిడుగులాంటి వార్త అని చెప్పుకోవచ్చు. మరి ఆర్బీఐ కొత్త రూల్స్, కొత్త విధానాలను అయితే బంగారం ఆ లోన్స్ విషయంలో అయితే తీసుకురావడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. ఆర్థిక అవసరాలు ఎప్పుడు ఎలా చుట్టుముడతాయో ఊహించలేము. అత్యవసర సమయాల్లో బ్యాంకుల్లో లోన్స్ తీసుకునేందుకు పరిగెత్తుతూ ఉంటాము మనమందరం కూడా. కొందరు బంగారాన్ని తాకట్టు పెట్టి లోన్ తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి వారికి Reserve Bank of India shock ఇవ్వబోతోందండి. RBI కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చిందనమాట. గోల్డ్ లోన్ నిబంధనలను కఠినతరం చేయబోతోంది ఆర్బీఐ. ఇకపై గోల్డ్ లోన్ తీసుకోవడం అంత ఈజీ కాదంటున్నారండి నిపుణులు. దీనికి గల కారణం ఏంటి, కొత్త రూల్స్ ఎలా ఉండబోతున్నాయి, ఆ వివరాలు ఇప్పుడు చూద్దాము. బంగారాన్ని తాకట్టు పెడితే క్షణాల్లో అప్పు పుడుతుంది. గోల్డ్కు ఉన్న వాల్యూ అలాంటిది. మరి ఇటీవల కాలంలో గోల్డ్ లోన్స్ ఎక్కువగా పెరిగాయి. దీంతో పాటు వివాదాలు కూడా పెరిగాయి. దీంతో గోల్డ్ లోన్ నిబంధనలు కఠినతరం చేయాలని చెప్పి ఆర్బీఐ నిర్ణయించింది. గోల్డ్ లోన్ విషయంలో బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలకు, ఎన్ఎఫ్ బీసీలకు ఆర్బీఐ మార్గదర్శకాలు ఇవ్వబోతున్నట్లు సమాచారం అనమాట. బంగారాన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టి అప్పు కావాలనే వారి నుంచి వివరాలు సేకరించాల్సి ఉంటుంది. ముందుగా ఆ బంగారం వారిదేనా కాదా అనేది నిర్ధారించుకోవాలి. అప్పు ఎందుకు తీసుకుంటున్నారో కూడా తెలుసుకోవాలి. తీసుకున్న లోన్ను దేనికి ఉపయోగించారో బ్యాంకులు, ఎన్ఎఫ్బీసీలు పర్యవేక్షించాలని చెప్పి కఠినమైన రూల్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. మరి మనలో చాలామంది వంద శాతంలో డెబ్బై ఎనభై శాతం మంది కూడా ఏదైనా మరి అవసరం వచ్చింది అనగానే వెంటనే బ్యాంకుకి వెళ్ళి లోన్ తీసుకుని అవసరాన్ని తీర్చుకుంటూ ఉంటారండి. ఎందుకంటే మనకి బ్యాంకులో మనం గోల్డ్ తీసుకుని వెళ్ళిన విత్ ఇన్ వన్ అవర్లోనే మనకు గోల్డ్ లోన్ శాంక్షన్ చేసి మనకి ఎంత మనీ కావాలో అంత మనీ ఇవ్వడం అయితే జరుగుతుంది. అందులోనూ బ్యాంకు నుంచి తీసుకునే ఆ రుణానికి వడ్డీ కూడా చాలా తక్కువ అనమాట. అదే డబ్బులు మనం బయట తీసుకుంటే కనుక చాలా డబ్బులు అవుతాయి. కాబట్టి చాలామంది బంగారాన్ని బ్యాంకులో పెట్టి తమ అవసరాలను తీర్చుకుంటూ ఉంటారండి. అట్ the same time బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ పెరగడం కూడా ఇది ఒక కారణం అని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఆర్బీఐ తీసుకొచ్చిన అతి ముఖ్యమైనది ఏంటంటే మరి మనం లక్ష తీసుకున్నా, రెండు లక్షలు తీసుకున్నా, మూడు లక్షలు తీసుకున్నా కానీ బంగారానికి మనకి సంవత్సరం పాటు టైం ఉంటుంది. సంవత్సరం తర్వాత మళ్ళీ మనం బంగారాన్ని తిరగవేయటము, తర్వాత బంగారం పడి ఎంత వడ్డీ అయితే అంత వడ్డీ కట్టేసి మళ్ళీ తిరిగేసుకునే ఆప్షన్ అయితే మనకు ఉండేది ఇదివరకు. కానీ ఇప్పుడు ఆ ఆప్షన్ అయితే మొత్తం తీసేసిందండి. అంటే బంగారాన్ని పైన మనకి రెన్యువల్ ఆప్షన్ అనేది తీసేసింది అనమాట. ఇదివరకు మనం బంగారం బ్యాంకులో పెట్టుకున్నప్పుడు సంవత్సరం అయిన తర్వాత బంగారంకి ఎంత వడ్డీ అయితే అయ్యిందో అంత వడ్డీ కట్టేసేస్తే కనుక మనకి రెన్యువల్ అయ్యేదండి. తర్వాత గోల్డ్ రేట్ ప్రకారం ఒకవేళ ఇంకా మనకి లోను మనకు మనం పెట్టిన బంగారానికి ఇంకా గోల్డ్ రేట్ ఏమైనా పెరిగినప్పుడు ఇంకా మనకి లోన్ కావాలంటే ఎక్స్ట్రా డబ్బులు ఏమైనా కావాలన్నా కానీ ఇచ్చేవారనమాట. ఇప్పుడు అలాంటి ఆప్షన్ అంతా తీసేశారండి. మనం బ్యాంకులో లక్ష తెచ్చుకున్నా, నాలుగు లక్షలు తెచ్చుకున్నా, ఐదు లక్షలు తెచ్చుకున్నా, ఎంత తెచ్చుకున్నా కానీ వడ్డీ కట్టే ఆప్షన్ అయితే తీసేశారనమాట. మనం ఎప్పటికప్పుడు మళ్ళీ దాన్ని మనం తిరిగి చెల్లించేయాలి. సంవత్సరం పాటు టైం ఉంటుందండి. ఆ సంవత్సరంలో మనం ఎంత అయితే తీసుకున్నామో అంత మొత్తాన్ని తిరిగి బ్యాంకుకి చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఇది చాలా పెద్ద బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. చాలామంది టైం సరిపోకపోతే మళ్ళీ దాన్ని తిరగేయటం, బంగారం మీద దాన్ని చే తిరగవేయడం చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అలాంటి ఆప్షన్ తీసేయటం వల్ల చాలామందికి చాలా ఇబ్బంది అని చెప్పుకోవచ్చు. ఈ రెన్యువల్ ఆప్షన్ లేకపోతే మరి చాలా ఇబ్బందే కదండి. వెంటనే మరి సంవత్సరం లోపున బంగారం తీర్చాలంటే ఎలా తీర్చాలి? వెంటనే డబ్బులు అనేవి మరి బ్యాంక్ నుంచి మనం ఎంతైతే లోన్ తీసుకున్నామో అంత లోను కూడా వెంటనే కట్టేయాలని చెప్పి మరి కఠినమైన నిర్ణయాలు అయితే, కఠినమైన రూల్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. దేశవ్యాప్తంగా గోల్డ్ లోన్స్ మంజూరులో అనేక లోపాలను గుర్తించింది ఆర్బీఐ. బంగారు విలువను నిర్ధారించే దగ్గర నుంచి ప్రాసెసింగ్ ఫీజు వంటి అంశాల్లో ఒక్కో ఆర్థిక సంస్థ ఒక్కొక్క పద్ధతిని అనుసరిస్తున్నట్లు ఆర్బీఐ గుర్తించడం జరిగింది. ఒకే కార్డుపై ఏడాది కాలంలో అనేక గోల్డ్ లోన్స్ జారీ అవుతున్నాయని చెప్పి, అలాగే రుణం తిరిగి చెల్లించలేదనే సాకుతో కస్టమర్లకు సమాచారం ఇవ్వకుండానే తాకట్టు పెట్టిన బంగారాన్ని వేలం కూడా వేస్తున్నారు. ఇటువంటి సమస్యలకు ఆర్బీఐ అడ్డుకట్ట వేయబోతుందండి. ఇకపై గోల్డ్ లోన్స్ జారీ విషయంలో దేశవ్యాప్తంగా ఏ అయితే బ్యాంకులు ఉన్నాయో ఎన్ఎఫ్బిసిలు ఒకే విధంగా ఒకే విధమైన విధి విధానాలు పాటించేలాగా ఆర్బీఐ చర్యలు తీసుకోబోతుందన్నమాట. ఈ మేరకు కొత్త విధానాలను ఖరారు చేయనుంది ఆర్బీఐ. గోల్డ్ లోన్స్ ముసుగులో జరుగుతున్న దోపిడీలతో పాటు మోసాలకు కూడా అడ్డుకట్ట వేయడానికి ఆర్బీఐ రెడీ అవుతోందండి. ఇక మీదట ఒక మనిషి అకౌంట్ పైన మూడు సార్లు మాత్రమే గోల్డ్ లోన్ ఇవ్వడం కూడా జరుగుతుందండి. మూడు సార్లు అంటే సంవత్సరానికి త్రీ టైమ్స్ మాత్రమే మీరు బంగారం పెట్టి లోన్ అనేది తీసుకోగలుగుతారు. మూడు సార్లు దాటిన తర్వాత తీసుకోలేరు అనమాట అండి. ఈ నిబంధనను కూడా మరి అయితే ఆర్బీఐ గవర్నమెంట్ అయితే తీసుకొచ్చింది. కా ప్రతి బ్యాంకు కూడా ఈ యొక్క రూల్స్ అనేవి మస్ట్ అండ్ షుడ్గా ఫాలో అవ్వాలని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. చాలామంది కూడా ఇప్పటికే సంవత్సరం అయిపోయినప్పుడు గోల్డ్ ఎవరైతే పెట్టి సంవత్సరం అయిపోయిందో వారందరికీ కూడా మరి ఇంటిమేషన్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. వెంటనే మీరు గోల్డ్ అనేది రిలీజ్ చేసేసి అంతకు కాకపోతే మళ్ళీ పెట్టుకోమని చెప్పి ఆర్డర్స్ అయితే రావడం జరిగింది. కాకపోతే ఇంకా ఎవరికైనా సంవత్సరం అయిపోతే కనుక వెంటనే మీరు మరి డబ్బులు చూసుకొని వెంటనే విడిపించేసుకుని అంతగా కాకపోతే మళ్ళీ పెట్టుకునే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న, దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలండి. ఇది చాలా ఆ చేదు వార్త అని చెప్పుకోవచ్చు. మధ్యతరగతి వాళ్ళకి ఇది మరీ చేదు వార్త అని చెప్పుకోవచ్చు అండి. మరి బంగారం రెన్యువల్ లేకపోతే మరి ఏ విధంగా ఉంటుంది? మరి డబ్బుల కోసమే కదా బంగారం బ్యాంకులో పెట్టుకునేది. మరి అదే డబ్బుకు మళ్ళీ సంవత్సర కాలం పాటే టైం ఉంటుంది. తర్వాత మళ్ళీ ఇంకా ఏదో కింద మీద పడి తీసుకోవాలంటే మధ్యతరగతి వాళ్ళకి చాలా ఇబ్బంది పడే విషయం అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ కూడా బాగా పెరిగిపోయింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని చాలామంది బంగారాన్ని తమ వద్ద ఉన్న బంగారాన్ని బ్యాంకులో పెట్టి మళ్ళీ ఆ డబ్బులు బయట తీసుకొచ్చి మళ్ళీ ఆ డబ్బులతోటి మళ్ళీ బంగారం బంగారాన్ని మళ్ళీ తమ దగ్గర ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టుకుని మళ్ళీ ఆ డబ్బులతోటి కొత్త బంగారాన్ని కొనుక్కోవటం ఇలాంటివి కూడా జరుగుతున్నాయని చెప్పి గవర్నమెంట్ వారి దృష్టికి వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఒక అకౌంట్ మీద ఒక మనిషికి మూడు సార్లు మాత్రమే బంగారం పైన రుణాలు అయితే ఇస్తారండి ఒక సంవత్సరంలో. అది దాటిన తర్వాత వాళ్ళకి ఇవ్వడం అయితే జరగదనమాట. ఇలాంటివన్నీ అరికట్టడానికి అని చెప్పి మరి ఆర్బీఐ అయితే ఈ కఠినమైన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. బంగారం పైన ఎలాంటి విధి విధానాలు ఖరారు చేయాలో అన్నీ చేసేసిందనమాట. కాబట్టి మనకి ఏదన్నా బంగారం బ్యాంకులో పెట్టుకుంటే సంవత్సరం కాలం మాత్రమే టైం అండి, రెన్యువల్ ఆప్షన్ అయితే తీసేసిందనమాట పూర్తిగా. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించండి. ఇదండి వాళ్ళ వీడియో నచ్చినా తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.